Movie మీరు అనుకున్నంత అనిపించలేదు. Bharta Mahasheyulaku Wignapthi అనే సినిమా కాన్సెప్ట్ టైటిల్ మాత్రం దాని పరంగానే ఉంది. ఏంటంటే చాలా మందికి ఏమైంది ఈ జనరేషన్లో పెళ్ళైన తర్వాత కూడా వేరే అమ్మాయిని చూడడము, వేరే అమ్మాయితో మాట్లాడడం, వేరే అమ్మాయితో ఎఫైర్స్ పెట్టుకోవడం వంటివి ఉన్నాయి. ఆ కాన్సెప్ట్లో మన Raviteja గారు కూడా వేరే ఎఫైర్స్ పెట్టుకుంటాడు. ఆ ఎఫైర్స్ పెట్టుకోవడం వల్ల అసలు వేరే వాళ్ళు చెప్తే కూడా భార్య నమ్మదు. ఎందుకంటే ఒక భార్య భర్త మీద నమ్మకం ఉంటుంది కదా, ఆ నమ్మకం కోసం వేరే వాళ్ళు చెప్తారు మీ ఆయన ఎట్లా అలా చేసినా నమ్మదు. కానీ ఒకవేళ చెప్తా ఆ నిజం ఒకవేళ తన భార్యకు చెప్తే ఎలా ఉంటుందో, తర్వాత రియాక్షన్స్ ఎలా ఉంటాయో ఈ సినిమాలో ఉంది. ఎంత చెప్పిన తర్వాత, నిజం చెప్పిన తర్వాత ఇక స్టోరీ అంతే ఉంది, పెద్దగా అనుకున్నట్టు ఏం లేదు. అసలు సాంగ్స్ బాగున్నాయి అండ్ స్టోరీ అంతా మేము అనుకున్నది లేదు. చాలామంది జోష్లో ఉన్నారు, కానీ Raviteja గారు ఇది మీకు ఇది సెట్ కాదు అనిపించింది. ఎందుకంటే ఈ స్టోరీ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తే బాగుండు.
అంటే ఒకసారి చూడొచ్చా అది?
ఒకసారి చూడొచ్చు, కామెడీ పర్పస్ అయితే ఓకే. కానీ ఈ సినిమాలో ఎక్కువ కామెడియన్ సత్య గారు బాగా అనిపించారు, ఎందుకంటే అతనికి సాంగ్స్ అవన్నీ బాగున్నాయి.
ఇప్పుడు శంకరవరప్రసాద్ కూడా ఫ్యామిలీ అంటే భార్య భర్తలు ఎట్లా ఉంటుందని ఉంటుంది.
కానీ ఆ టైంలో వేరు, అది వేరే కాన్సెప్ట్లో ఉంది, ఇది వేరే కాన్సెప్ట్లో ఉంది.
ఇందులో కూడా భార్య భర్తలు అంటే సేమా?
కొద్దిగా మేము ప్రతి ఒక్క భర్త మాత్రం సినిమా చూస్తే మాత్రం అయితే వేరే అమ్మాయి మాత్రం గెలికాడు, చూస్తే బాగుంటుంది. భార్య భర్తలు వచ్చి చూస్తే బాగుంటుంది.
వేరే అంటే వేరే అమ్మ టచ్ చేయడం భర్త.
టచ్ ఈ సినిమా చూస్తే మాత్రం వేరే అమ్మాయి జోలికి వెళ్ళాడు, అలా ఉంది అసలు. క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది అసలు.
ఓకే.
కానీ స్టోరీ అంటే ఇంతే, వేరే లెవెల్ ఏం లేదు.
సో ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజసాబ్, శంకరవరప్రసాద్ అండ్ ఇది భర్త మహాశయులకి. ఏది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మూడు సినిమాలు వరశంకర వరప్రసాదే, మనశంకర వరప్రసాదే ఇట్టు అనుకుంటున్నాయి ఈ మూడు సినిమాలలో. కానీ బాస్ is craze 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 వేరే ఉంటుంది కదా.